నమస్తే friends, welcome back to our channel. Friends, భూమిపై దొరికే ఈ సంజీవని లాంటిది మొక్క లక్షలు ఖర్చు పెట్టినా తరగని ఎన్నో భయంకరమైన వ్యాధులు సైతం ఈ మొక్కతో మనం తగ్గించుకోవచ్చు. ఈ మొక్కను మీలో చాలామంది చూసే ఉంటారు. అయితే ఈ మొక్క గురించి మీకు కూడా తెలిసి ఉంటే ఖచ్చితంగా దీని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతి ఇంటి పెరట్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్కల్లో ఈ మొక్క ఒకటి. మరి ఈ మొక్క ఏమిటి అనుకుంటున్నారా? వామాకు మొక్క. వాము అనగానే మనం వంటింట్లో వాడే వాము ఈ మొక్క నుంచి వస్తుంది. ఇదే వాము మొక్క అని చాలామంది కూడా పొరపాటు పడతారు. కానీ మనం వంటల్లో వాడే వాము అంటే క్యారమన్ సీడ్స్, ఈ మొక్క వేరు వేరు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వాడే వాము కాదు, మీరు ఇప్పుడు చూస్తున్నది వాము ఆకు మొక్క. రెండింటికి చాలా తేడా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈ వామాకు మొక్క యొక్క అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసే ముందే ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అంతా అర్థమవుతుంది. మరి ఈ మొక్క ఎందుకు వామాకు మొక్క అంటారంటే, ఈ మొక్క ఆకులనవేని దళసరి పత్రాలతో ఉంటుంది. మరి ఈ వాము చెట్టు నుంచి ఆకులు తుంచితే సుగంధం అనేది అచ్చం వాములానే వస్తుంది. అయితే ఈ మొక్క అనేది ఒక సుగంధ ద్రవ్యాల జాతికి సంబంధించిన మొక్క. అయితే ఈ మొక్క పేరు కర్పూరవల్లి. దీనినే ఓమాకు చెట్టు అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈ ఆకును వివిధ ప్రదేశాల్లో వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో కర్పూరం చెట్టు అని, వామాకు చెట్టు అని పిలుస్తారు. ఇక దీని శాస్త్రీయ నామం అయితే ఔషధ గుణాలు ఎక్కువగా ఉండే ఈ మొక్కను ఆయుర్వేదంలో ఎన్నో రకాలుగా ఉపయోగిస్తారు. ఈ మొక్క కాడను నాటిన సులభంగా వేరు భూమిలోకి వెళ్ళిపోయి మొక్క బతికేస్తుంది. దీని రుచి కారంగా, ఘాటుగా, అచ్చం వాములానే ఉంటుంది. ఈ మొక్క అనేది తక్కువ స్థలాన్ని ఆక్రమించి ఎక్కువ ప్రయోజనాలను అందిస్తుంది. అయితే ఈ వాము ఆకుల్లో ఎన్నో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం చెబుతోంది. అందుకే ఎన్నో రకాల ఔషధ గుణాలలో ఈ వామాకును విరివిరిగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ వామాకులోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, ప్రోటీన్స్ వంటి ఖనిజాలు మన శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా అజీర్తిని తగ్గించటానికి, కడుపు నొప్పి నయం చేయటానికి వీటి ఆకుల రసాన్ని మనం పూర్వం నుంచి మన పెద్దలు తాగుతూ ఉంటారు. ఇంకా ఈ ఆకులు అనేవి మన రక్తాన్ని కూడా శుద్ధి చేస్తాయి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, అలాగే చర్మ సంబంధిత వ్యాధులను కూడా నయం చేస్తుంది, తల చుండ్రును కూడా అదుపు చేస్తుంది. ఇక చాలామంది ఇప్పటికీ వామాకుతో బజ్జీలు, పచ్చడి, పప్పు కూరలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా దగ్గు, దలువు, హై బీపీ, శ్వాసకోశ సమస్యలు, ఇటువంటి చిన్న చిన్న సమస్యలకు ఈ వామాకు తక్షణమే అనారోగ్య సమస్యల నుండి విముక్తినిస్తుంది. అలాగే ఈ వామాకుల్లో విటమిన్ ఏ, సి, కేలతో పాటు కాల్షియం, పొటాషియం, ఐరన్, ఫాస్ఫరస్ ఇటువంటి పోషకాలు చాలా ఉన్నాయి. కాబట్టి వామాకు ఒక సర్వరోగ నివారణగా పనిచేస్తుందని చెబుతున్నారు.
చిన్న పిల్లల్లో వచ్చే కడుపు నొప్పికి ఈ వాము ఆకు చక్కని పరిష్కారం. ఎందుకంటే ఈ వాము ఆకు రసంలో తేనె కలిపి చిన్న పిల్లలకి ఇస్తే వారి శరీరంలో రోగనిరోధక శక్తి చాలా పెరుగుతుంది. అలాగే తలనొప్పి కూడా ఈ వామాకు ఔషధంలా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా తలనొప్పి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ వామాకులు రసాయాన్ని తలనొప్పి ఉన్న చోట కొద్దిగా రాసుకుంటే తలనొప్పి కూడా వెంటనే తగ్గుతుంది. అంతేకాకుండా దద్దుర్లు వచ్చినప్పుడు కూడా ఈ వామాకు రుద్దితే చాలు, ఆ ప్రదేశంలోని విషం బయటికి వస్తుంది. చర్మంపై దద్దుర్లు కూడా దురదలు కూడా తగ్గుతాయి. ఇక మీరు గనక వామాకు డైరెక్ట్గా నమిలితే జీర్ణ సమస్య తగ్గిపోతుంది. ఎందుకంటే వికారం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలకు ఈ వామాకు చక్కటి పరిష్కారం. అయితే ఫ్రెండ్స్, వాము గింజలు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో అదేవిధంగా ఈ వాము మొక్క ఆకు కూడా మన ఆరోగ్యానికి అంతే మేలు చేస్తాయి. అయితే ఈ వాము ఆకుల కషాయాన్ని తాగుతూ ఉన్న మన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, మీరు కొన్ని వామాకులను శుభ్రంగా కడుక్కొని ఒక పాత్రలో నీరు తీసుకుని, అంటే 1.5 గ్లాస్ నీరు తీసుకుని అందులో ఈ ఆకుల్ని వేసి బాగా మరిగించి ఒక టీ డికాషన్ లాగా తయారు చేసుకోవాలి. తరువాత అందులో కొద్దిగా గోరువెచ్చగా నీరు ఉన్నప్పుడు తేనె కలుపుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తాగేయాలి. మీ ఒంట్లో వేడి కారణంగా వచ్చే తలనొప్పి, జ్వరం నుండి వెంటనే ఉపశమనం లభిస్తుంది. మీరు కనుక కడుపు నొప్పితో బాధపడుతుంటే ఈ వామాకు అద్భుతంగా హెల్ప్ చేస్తాయి. మీరు డైరెక్ట్గా ఈ వామాకు తీసుకొని నమిలితే చాలు, మీ శరీరంలోని కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా అంటువ్యాధులకు వ్యతిరేకంగా పోరాడి వ్యాధి నిరోధక శక్తిని కూడా ఈ ఆకులో పుష్కలంగా ఉంటుంది. మీరు కనుక ఇలా వామాకుతో కషాయం తాగితే అజీర్తి సమస్య కూడా రాదు. ముఖ్యంగా జీర్ణక్రియ సక్రమంగా పనిచేసేలాగా చేస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ వామాకులతో కషాయాన్ని చేసుకుని రోజు తాగుతూ ఉంటే కనుక మీకు డయాబెటీస్ నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా వామాకుల కషాయాన్ని తాగటం వల్ల మన శరీరంలో ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే మా మైండ్కి రిలాక్స్గా అనిపిస్తుంది. అలాగే మొన్న వామాకులు తీసుకుని బాగా నలిపి ఆ వాసన గనక పీలుస్తూ ఉంటే మీ ముక్కు దిబ్బడ కూడా తగ్గుతుంది. ముఖ్యంగా పిల్లల్లో ఆకలి మందగించినప్పుడు ఈ వామాకులు పెడుతూ ఉంటే చాలు, వారికి బాగా ఆకలి వేస్తుంది. వామాకు కషాయం తాగినా లేదా వామాకు డైరెక్ట్గా తిన్నా హై బీపీ కూడా తగ్గుతుంది. ముఖ్యంగా విరోచనాలతో బాధపడేవారు కూడా ఈ ఆకుల కషాయం తప్పకుండా తీసుకోండి. అలాగే గొంతు పొంగురు పోయినా ఈ కషాయం తాగితే గొంతు అనేది మళ్ళీ మామూలుగా మారుతుంది.
అలాగే శ్వాసకోశ సంబంధాలు ఉన్నవారు కూడా ఈ వామాకుల కషాయం తాగటం చాలా మంచిది. ముఖ్యంగా క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఈ ప్రతిరోజు ఈ వామాకుల కషాయం తాగాలి. ఇక మొటిమల సమస్య ఎదుర్కొన్న వారు కూడా ఈ వాము చక్కగా పనిచేస్తుంది. మీరు నిత్యం వామాకుల కషాయం తాగితే డిప్రెషన్ కూడా తగ్గుతుంది. అలాగే ఈ వామాకులు తింటూ ఉంటే నోటి దుర్వాసన కూడా తగ్గి నోరు అనేది ఫ్రెష్గా అనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఒక్క వామాకు అయినా ఏదో ఒక టైంలో నమలండి. మీ నోటి దుర్వాసన తగ్గుతుంది. అలాగే మీ శరీరంలో ఆరోగ్యాన్ని ఇస్తుంది. అయితే మీరు ఎప్పుడైనా సరే ఈ వామాకు అప్పటికప్పుడు ఫ్రెష్గా వాడితే మన ఆరోగ్యానికి చాలా మంచిదని మన ఆయుర్వేదం చెబుతుంది. ఎందుకంటే ఈ వామాకు మన శరీరంలో కొవ్వును కరిగించి బరువు తగ్గిస్తుంది. అలాగే వెంట్రుకలు తెల్లబడకుండా కూడా చేస్తాయి. అలాగే మీరు ప్రతిరోజు వామాకుల్లో కాస్త ఆవ నూనె వేసి ఒక మూల ఉంచితే చాలు, మీ ఇంట్లో దోమలు కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే వీటి నుంచి వచ్చే సువాసనకు దోమలు పారిపోతాయి. అంతేకాదు ఈ వాము ఆకుల మొట్టల నుండి యాంటీబయాటిక్, యాంటీ ఎనస్థెటిక్ గుణాలు అనేవి కీళ్ళ నొప్పులను తగ్గించడానికి బాగా హెల్ప్ చేస్తాయని మన ఆయుర్వేదం చెబుతుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ మొక్కని పెంచుకోండి. దీనిలోని ఆరోగ్య ప్రయోజనాలను మీరు కూడా పొందండి. మరి మీరు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.